ఇవాళ మనం పిల్లలకు చాలా హెల్దీగా, రుచిగా ఉండే వాల్నట్ లడ్డూలు ఎలా చేయాలో చూద్దాం. కావలసిన పదార్థాలు: walnuts, ఎండు కొబ్బరి, బాదం, బెల్లం, వేరుశనగ, యాలకులు, నువ్వులు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టాలి. మొదట వేరుశనగలు వేసి స్వల్పంగా వేయించాలి. తర్వాత walnuts వేసి లైట్గా ఫ్రై చేసి పక్కన పెట్టాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఎండు కొబ్బరి వేసి కొంచెం వేయించాలి. తర్వాత బాదం పప్పు వేసి వేయించాలి. చివరగా నువ్వులు వేసి స్వల్పంగా వేయించాలి. ఇప్పుడు ఇవన్నీ చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీలోకి వేసి కొంచెం గ్రైండ్ చేయాలి. ఇప్పుడు బెల్లం వేసి మళ్ళీ గ్రైండ్ చేయాలి. మిశ్రమం బాగా కలిసిన తర్వాత మనకు కావలసిన సైజులో లడ్డూలు చేసుకోవాలి. ఇవి చాలా హెల్తీగా ఉంటాయి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక స్నాక్లా తింటారు. ఎనర్జీ కూడా బాగా ఇస్తాయి. ఇలా చేసిన లడ్డూలను స్కూల్ స్నాక్ బాక్స్లో, ట్రావెల్లో, వర్కౌట్ తర్వాత లేదా బ్రేక్ఫాస్ట్ పాటు కూడా వాడుకోవచ్చు. ఇవి homemade ఎనర్జీ బైట్స్ లాంటివి.